వాకాడు మండలం దుగరాజపట్నం గ్రామంలో శుక్రవారం రాష్ట్రీయ గోకుల మిషన్ ఆధ్వర్యంలో ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్స శిబిరం పశువైద్య శాఖ అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా పాడి రైతులకు అవగాహన కల్పించారు. అనంతరం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా Kovur DLDA executive officer doctor D Srinivasarao మాట్లాడుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రతి మండలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఆధ్వర్యంలో ఉచిత గర్భకోశాల పశు వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో AD doctor Manjula, veterinary assistant doctor E Rajesh, Vakadu veterinary assistant doctor Krishnarao, పాడి రైతులు తదితరులు పాల్గొన్నారు.
వాకాడు మండల పరిధిలో దుగరాజపట్నం గ్రామ పంచాయతీలో ఈరోజు ఫెర్టిలిటీ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు కోసం అన్ని సచివాలయాల నుంచి పశు వైద్య సిబ్బంది మరియు పారా స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి వచ్చేసారు. ఈ కార్యక్రమానికి వాకాడు మండల అసిస్టెంట్ డైరెక్టర్ అయిన మంజుల మేడం గారు, తర్వాత రాష్ట్రీయ గోకుల మిషన్ పశు వైద్య శిబిర నిర్వహిస్తూ జిల్లా వ్యాప్తంగా కార్యక్రమం నిర్వహిస్తున్న ఏపీఎల్డిఏ కోవూరు డిప్యూటీ డైరెక్టర్ గారైన దాసరి శ్రీనివాసులు గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి, రైతులకు మరియు ఇక్కడ ఉన్న ప్రెస్ మిత్రులకు అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు doctor D Srinivasarao, executive officer, DLDA Kovvur SPSR Nellore జిల్లాలో పనిచేయుచున్నాం. ఎరస్టవైల్ నెల్లూరు జిల్లాలో ప్రతి మండలానికి ఒకటి ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క శిబిరము ఆర్జీఎం స్కీమ్ కింద రావడం జరిగింది. ఆర్జీఎం అంటే Rashtriya Gokul Mission, central government, state government వారి ఫండ్స్తో ఈ యొక్క క్యాంపులు నిర్వహిస్తున్నాం. ప్రతి క్యాంపుకు కూడా మేము 20,000 రూపాయలు ఖరీదైనటువంటి మందులు తీసుకుని వచ్చి సరఫరా చేసి ఈ క్యాంపును నిర్వహిస్తున్నాం. దానిలోని భాగంగానే ఈరోజు ఈ దుగ్గరాజపట్నం గ్రామంలో ఈ యొక్క ఉచిత పశువైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇది మనకి బ్రీడింగ్ సీజన్ అంటారు. జూలై ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు కూడా ఈ యొక్క బఫెల్లోస్ గేదెలు అన్నీ కూడా ఈ సీజన్లో ఎక్కువగా మనకి ఎదకు రావటం జరిగిద్ది అనమాట. అంటే వీటిని సీజనల్ బ్రీడర్స్ అంటాం. అంటే సీజన్లోనే ఎక్కువగా ఎదకొస్తాయి. అదే సమ్మర్ వచ్చిందనుకోండి, ఈ నల్ల పశువులన్నీ కూడా ఎదకు రావటం అనేటువంటిది తగ్గిపోతూ వచ్చింది అనమాట. కాబట్టి ఈ సీజన్లోనే పశువులన్నీ కూడా కట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సీజన్లోనే మేము ఎక్కువగా ఈ యొక్క క్యాంపులు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుందన్నమాట. పశువులు ఎదకు రాకుండా ఉన్నట్లయితే రైతుకి చాలా నష్టం.
ఆవులైతే సంవత్సరానికి ఒకసారి ఈనాలి. అంటే ఒక ఎద నుంచి ఒక ఎదకొచ్చి కట్టిన తర్వాత ఈనిద్ది పశువు. ఈనిన తర్వాత నుంచి మనం లెక్కేసుకుంటే నెక్స్ట్ మళ్ళా ఈత ఈనే వరకు, అంటే ఈతకి ఈతకి మధ్యలో ఉన్నటువంటి కాలము ఆవుల్లో ఒక సంవత్సరం కాలం అంటే 12 మాసాల్లో ఆవు ఈనాలి. ఒకసారి ఈనిన తర్వాత 12 మాసాల్లో ఆవు ఈనాలి. అప్పుడే రైతుకి ఆ ఆవు గుండా లాభదాయకం. ఎందుకంటే సంవత్సరానికి ఏడాదికి ఒక దూడ వచ్చింది, అది ఎక్కువ పాలు ఇచ్చేదానికి అవకాశం ఉండిద్ది. దాని ద్వారా రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండిద్ది.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ సమన్వయంతో ఈరోజు వాకాడు మండలం దుగరాజపట్నం గ్రామంలో పశువుల ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరిగినది. ఈ శిబిరం నందు పశువుల యొక్క గర్భకోశ వ్యాధులకు సంబంధించినటువంటి అన్ని రకాల చికిత్సలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా రైతులను ఉద్దేశించి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి అనేక రాయితీ పథకాలని రైతులకి చెప్తూ, అందులో మరీ ముఖ్యంగా పశువుల పచ్చి మేత యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, ఆ పచ్చి మేత కోసం ప్రభుత్వం నరేగా దాంతో ఒక ఎకరాకి 33,000 రూపాయలు ప్రభుత్వం రాయితీతో ఈరోజు తీసుకుంటున్నటువంటి పశుగ్రాస క్షేత్రాలను గురించి రైతులకు వివరించడం జరిగింది. అలాగే ఇదివరకే మా ఉప సంచాలకులు వారు వివరించినట్టు లింగ నిర్ధారిత వీర్యాన్ని కేవలం 92% ఆడదూడలు మాత్రమే పుట్టేటువంటి వీర్యం, గతంలో 300 రూపాయలు ఉండేటువంటి వీర్యాన్ని కేవలం ఇప్పుడు 150 రూపాయలకు మాత్రమే రైతులకి రాయితీ మీద ఇవ్వడం జరుగుతుంది. ఇది మామూలుగా మనకు ఒక వీర్యనాళిక తయారు చేయడానికి 1300 రూపాయలు ఖర్చు అయితే ప్రభుత్వం మిగతా అంతా రాయితీగా భరించి కేవలం 150 రూపాయలు మాత్రమే ఈరోజు రైతుకి పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే 75% సబ్సిడీతో పశువులకి సమీకృత దాణాను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇది 50 కేజీల బస్తా మనకు 555 రూపాయలు పడుతుంది. ఒక మండలానికి దాదాపు 350 బస్తాలు రావడం జరుగుతుంది, దాదాపు 700 కేజీలు. ఇవి 2-3 రోజుల్లో అన్ని మండలాలకి సరఫరా చేస్తారు. వీటిలన్నిటి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే పశువుల్లో మేత కొరత వల్ల పశువులు తను అనుకున్న స్థాయిలో పాలు దిగుబడి ఇవ్వలేకపోతా ఉన్నాయి. ఈ నివారణని కంట్రోల్ చేయడం కోసం ప్రభుత్వం అనేది ఈ సంక్షేమ పథకాలని ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మినీ గోకులాల స్కీమ్ అనేది ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు రన్ అయితేనే ఉంటుంది. ఎవరన్నా పేద రైతులు పశువుల షెడ్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సంబంధిత ఆఫీసులకు వెళ్ళేసి అక్కడ అప్లికేషన్స్ తీసుకొని పంపించేస్తే డాక్టర్ గారు అప్రూవల్ ఇచ్చేసి వాటిని ఏపీఓ గారికి పంపించడం జరుగుతుంది. ఈ సదా అవకాశాన్ని ఈ శిబిరం ద్వారా రైతులకు వివరించడం.